Hi friends, welcome to Raju Volunteer Info channel. ఈరోజు టాపిక్ వచ్చేసి క్యాస్ట్ సర్వే సంబంధించి రేపు జరగబోయేటువంటి క్యాస్ట్ సర్వే వాలంటీర్ మిత్రులు, సచివాలయ ఎంప్లాయీస్ వాళ్ళు కలిసి ఏ విధంగా సర్వే చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి ఆల్రెడీ నేను ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. అదే క్వశ్చన్సే ఇక్కడ మన గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఈ సర్వే అనేది జనవరి 19 నుంచి జనవరి 28 వరకు ఈ సర్వే అనేది ఉంటుందండి. ఈ సర్వే చేసేటప్పుడు వాలంటీర్ మిత్రులు దయచేసి ఒక్క మొబైల్లో మాత్రమే ఓపెన్ చేసుకోండి. రెండు మొబైల్లో మీరు యాప్ అనేది ఓపెన్ చేసుకుంటే మటుకు మీకు సర్వే అనేది వర్క్ అవ్వదు. సో మీరు ఏదైతే మొబైల్లో ఫస్ట్ లాగిన్ అయి ఉంటారో ఆ యొక్క మొబైల్లో ఛార్జింగ్ కూడా ఫుల్గా పెట్టుకోండి. ఒకవేళ ఛార్జింగ్ అయిపోయిందని చెప్పేసి మరొక మొబైల్లో మీరు లాగిన్ అయితే మటుకు సర్వే చేయడానికి అవకాశం ఉండదు. సో ఇది గమనించండి వాలంటీర్ మిత్రులందరూ. సో ఇక్కడ మనకి ఈ సర్వే ప్రాసెస్లో భాగంగా సెక్షన్ 1, సెక్షన్ 2 అని చెప్పేసి రెండు విధాలుగా ఉంటుంది. మన గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో రేపు ఉదయం 10 గంటల నుంచి ఈ సర్వే అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. 3 మెంబర్ వాలంటీర్లకు ఒక సచివాలయ ఎంప్లాయీని అయితే కేటాయించడం జరుగుతుంది. సో కేటాయించిన తర్వాత అక్కడ ఎవరైతే మన యొక్క 50 సంబంధించి లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులకు మాత్రమే ఓటీపీ ఆప్షన్ అనేది ఉంది. అందుబాటులో లేకపోయినా కూడా వారి యొక్క డీటెయిల్స్ అనేది మనం తెలుసుకొని ఓటీపీ ద్వారా అనేది సర్వే చేయొచ్చు. లబ్ధిదారు సర్వే కంప్లీట్ అయినాక రిమైనింగ్ వాలంటీర్ అలాగే సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే బయోమెట్రిక్ ఆప్షన్, ఫేషియల్ ఆప్షన్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఓటీపీ ఆప్షన్ అనేది లేదు. సో ఇదైతే గమనించండి. మరొకసారి చెప్తున్నాను, వాలంటీర్ మిత్రులు మటుకు మొబైల్ అనేది ఒకటే వాడండి. రెండు మొబైల్లో ఉంటే గిన యాప్ అనేది అన్ఇన్స్టాల్ చేయండి. ఏదైనా ఒక మొబైల్, మంచిగా ఉన్న మొబైల్ అనేది తీసుకొని మీరు ఆ మొబైల్ మాత్రమే లాగిన్ చేసి ఇన్స్టాల్ చేసుకొని పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాలంటీర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో వాలంటీర్ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి నెంబర్ ద్వారా మనము లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. సో లాగిన్ అయిన వెంటనే మనకి ఇక్కడ కుల గణ సర్వే అని చెప్పేసి ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో ఆప్షన్ మీద ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మొత్తం కుటుంబాలన్నీ, పూర్తయిన కుటుంబాలన్నీ, ఇంకా పూర్తిగాని కుటుంబాలన్నీ, టోటల్ ఫ్యామిలీస్ ఎన్ని అని చెప్పేసి ఇక్కడ రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మన యొక్క హౌస్ ఏదైతే మనం సెలెక్ట్ చేసుకున్నామో, మ్యాపింగ్ చేసుకున్నామో వారి యొక్క డీటెయిల్స్ మొత్తం మనకి ఇక్కడ ఓపెన్ అవడం జరుగుతుందండి. ఇక్కడ మనకి సెక్షన్ 1, సెక్షన్ 2 అని చెప్పేసి సర్వే అనేది ఉంటుంది. సెక్షన్ 1 కిందకి వచ్చేసరికి మనకి హౌస్ హోల్డ్ డీటెయిల్స్ అనేది మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో సెక్షన్ 2 వచ్చేసరికి మెంబర్స్ డీటెయిల్స్ అనేది మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం సెక్షన్ 1 అనేది ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం చూద్దాం. సెక్షన్ 1 మీద క్లిక్ చేసిన వెంటనే, ఒక నేమ్ క్లిక్ చేసిన వెంటనే హౌస్ హోల్డ్ డీటెయిల్స్ అనేది మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి హౌస్ హోల్డ్ డీటెయిల్స్లో మనకి వ్యక్తి అందుబాటులో ఉన్నారా లేకుంటే అందుబాటులో లేరా అని చెప్పేసి అడుగుతుంది. సో అందుబాటులో ఉంటే కనుక అందుబాటులో ఉన్నారని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి కుటుంబ సభ్యుల జీవన స్థితి ఏంటని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి కుటుంబ సభ్యుల జీవన స్థితి ఏంటని చెప్పేసి సర్వేకి అందుబాటులో ఉన్నారని సెలెక్ట్ చేసుకుంటే కుటుంబ సభ్యుల యొక్క జీవన స్థితి ఏంటని చెప్పేసి అడుగుతుంది. అలాగే ఇక్కడ మనకి కుటుంబ సభ్యుల యొక్క హౌస్ హోల్డ్ ఐడి మనం మ్యాపింగ్ చేసుకుంటాం కదా, ఆ హౌస్ హోల్డ్ ఐడి అయితే రావడం జరుగుతుందండి. అలాగే మన యొక్క జిల్లా, మన యొక్క మండలము, అలాగే ఇక్కడ మనకి మన యొక్క ఊరు పేరు అలాగే వార్డు. సో మన ఏదైతే పలానా వార్డులు అని ఉంటారో ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డు అని చెప్పేసి అలా సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేసిన వెంటనే ఇక్కడ మనకి దయచేసి కుటుంబ పెద్దని ఎంచుకొని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేది ఇచ్చిన తర్వాత సెక్షన్ 1లో సో మనకి ఇక్కడ కుటుంబ పెద్దను సెలెక్ట్ చేసుకొని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి యారో మార్క్ అని చూపిస్తుంది కదా, సో ఇక్కడ మనం కుటుంబ పెద్దను సెలెక్ట్ చేసుకోవాలి. కుటుంబ పెద్ద సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ వారి యొక్క చిరునామా, ప్రస్తుత చిరునామా, అలాగే ఏమన్నా ఇంకా శాశ్వత చిరునామా ఒకటేనా, అంటే ప్రస్తుతం ఉన్న చిరునామా ఇదివరకు ఉన్నటువంటి చిరునామా ఒకటేనా అని చెప్పేసి అవునా కాదా అని చెప్పేసి అడుగుతుంది. సో అవునైతే అవునని క్లిక్ చేయండి, కాదంటే కాదని క్లిక్ చేయండి. అలాగే ఇక్కడ మనకి ఇంటి యొక్క రకం అడుగుతుందండి. సో లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారు ఏ ఇంట్లో నివసిస్తున్నారని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మనకి పూర గుడిసె, డాబా ఇండ్లు, డూప్లికేట్ హౌస్, అపార్ట్మెంట్ ఇండ్లు అని చెప్పేసి ఇవ్వడం. సో వాళ్ళు ఏ ఇంట్లో అయితే ఉన్నారో ఆ ఇండ్లనే సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మనకి వ్యక్తిగత మరుగుదొడ్లు, అంటే వ్యక్తిగత మరుగుదొడ్డి వసతి ఏ విధంగా ఉందని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి మరుగుదొడ్డి వాడేవాళ్ళు, సో వారి యొక్క వసతి అంటే మనము హౌస్ హోల్డ్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తున్నాం కాబట్టి సెక్షన్ 1లో ఇక్కడ మనకి వ్యక్తిగత మరుగుదొడ్డి, సో అలాగే సామూహిక మరుగుదొడ్డ, బహిర్గత ఉన్న మరుగుదొడ్డి అని చెప్పేసి అడుగుతుంది. సో సంబంధిత మరుగుదొడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి అందుబాటులో సురక్షితమైన తాగునీరు ఉందా అని చెప్పేసి అడుగుతుంది. మరొక క్వశ్చన్లో అందుబాటులో సురక్షితమైన తాగునీరు ఉందా అని చెప్పి అడుగుతుంది. సో ఇక్కడ మనకి తాగునీరు సంబంధించి మున్సిపల్ పంచాయతీ కుళాయిల, సో బోరింగా, లేదంటే బోరు బావే, పబ్లిక్ బోరా, లేదంటే మినరల్ వాటరా, సో అలాగే వాటర్ వ్యాన్ అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ వాళ్ళు ఏదైతే వాడుతున్నారో అదనే సెలెక్ట్ చేసుకోవాలండి. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి మరో క్వశ్చన్లో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఎనిమల్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి అడుగుతారు. సో ఎనిమల్స్ ఏమైనా ఉన్నాయని చెప్పేసి క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. సో వారికి ఎనిమల్స్ ఏమైనా ఉంటే కనుక ఎనిమల్స్ సంఖ్య అనేది ఇక్కడ మెన్షన్ చేయాలి, ఎన్ని ఉంటాయని మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి ఒకవేళ లేకుంటే కనుక లేదని క్లిక్ చేయాలి, ఉన్నాయంటే ఉన్నాయని క్లిక్ చేయాలండి. సో క్లిక్ చేసిన తర్వాత మరొక క్వశ్చన్లో మనకి వంట గ్యాసు సౌకర్యం ఉందా అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ వంట గ్యాస్ సౌకర్యం అనేది ఉందా అని చెప్పేసి అడుగుతుంది. సో వాళ్ళకి కిరోసనా, లేకుంటే ఎల్పిజి గ్యాసా, లేదంటే కట్టెల పొయ్యా, సో గ్యాసా అని చెప్పేసి ఇతరములా అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. సో వాళ్ళు ఏదైతే వాడుతున్నారో అది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి సర్వే పూర్తి చేయడానికి సచివాలయ ఎంప్లాయీస్ని ఎన్నుకోమని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనం సచివాలయ ఎంప్లాయీని అయితే ఎన్నుకోవాలి. సచివాలయం ఎంప్లాయీ ఎన్నుకున్న తర్వాత ఇక్కడ మనకి ఓటీపీ అయితే అడుగుతుంది. అంటే ఇక్కడ మనకి సెక్షన్ 1 వచ్చేసరికి క్యాస్ట్ సర్వేలో ఇక్కడ మనకి క్లియర్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ ఎవరైతే హౌస్ హోల్డ్ డీటెయిల్స్ కుటుంబ పెద్దను సెలెక్ట్ చేసుకున్నామో ఆ పర్సన్ యొక్క బయోమెట్రిక్ ద్వారా కానీ, ఫేషియల్ ద్వారా కానీ, ఓటీపీ ద్వారా కానీ సర్వేనే చేయొచ్చు. ఇక్కడ మనకి సెక్రటరేట్ ఎంప్లాయీస్ అథెంటికేషన్ అని చెప్పేసి ప్రొవైడ్ సెలెక్ట్ సెక్రటరేట్ అథెంటికేషన్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకి ఓన్లీ బయోమెట్రిక్, ఫేషియల్, అలాగే మనకి ఇక్కడ provide voluntary authentication. So biometric, ఫేషియల్ మాత్రమే ఇవ్వడం జరిగింది. ఓన్లీ సిటిజన్కి మాత్రమే ఓటీపీ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగిందండి, అదైతే మర్చిపోకండి. సో ఈ విధంగా సెక్షన్ 1 అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇప్పుడు సెక్షన్ 2లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. సో సెక్షన్ 1 అనేది పూర్తి డీటెయిల్స్ తంబేసిన తర్వాత లబ్ధిదారులు, వాలంటీర్ మిత్రులు, సచివాలయం ఎంప్లాయీ కంప్లీట్ చేసిన తర్వాత మనకి హౌస్ హోల్డ్ డీటెయిల్స్ కంప్లీట్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇప్పుడు మనకి సెక్షన్ 2 సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. సెక్షన్ 2 సర్వే మనం సెలెక్ట్ చేసిన వెంటనే కుటుంబ సభ్యుని యొక్క పేరైతే రావడం జరుగుతుంది. వీరు జీవించి వారి యొక్క సభ్యుని యొక్క జీవన స్థితి ఏదని చెప్పేసి రావడం జరుగుతుంది. సో వారు జీవించి ఉన్నారా మరణించున్నారా చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే హౌస్ హోల్డ్ డేటా సంబంధించి వాళ్ళకి ఈకేవైసీ పూర్తి అయిందా అని చెప్పేసి ఎస్ఆర్ నో అని చెప్పేసి రావడం జరుగుతుంది. అలాగే వారి యొక్క తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ రావడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి వాళ్ళ యొక్క డీటెయిల్స్ మొత్తం వాళ్ళకు లింగం ఏది, సో పుట్టిన తేదీ, వైవాహిక స్థితి అంటే వాళ్ళు పెళ్లి చేసుకున్నారా, సో వైవాహిక వివాహితులా లేకుంటే వితంతువులా, విడిపోయారా అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో అవి అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మనకి కులం అనేది రావడం జరుగుతుంది, క్యాస్ట్ అనేది రావడం జరుగుతుంది. సో వారి యొక్క క్యాస్ట్ ఏదని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని అక్కడ ఉప క్యాస్ట్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వారు హిందువుల, ముస్లిమ్స్, క్రైస్తవుల, సిక్కుల అని చెప్పేసి వాళ్ళ యొక్క క్యాస్ట్ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి విద్యా అర్హత అయితే మనకి రేషన్ కార్డ్ నెంబర్ అయితే ఆటోమేటిక్గా రావడం జరుగుతుందండి. ఇక్కడ విద్యా అర్హత కూడా మనకి అడగడం జరుగుతుంది. వారు ఏం చదువుతున్నారు, ఒకవేళ చదువుకోలేదా అని చెప్పేసి ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క వృత్తి కూడా అడుగుతుందండి. సో వాళ్ళ యొక్క వృత్తి ఏం వృత్తి చేస్తున్నారని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే వారికి ఏమైనా భూమి ఉందా అని చెప్పేసి కూడా అడగడం జరుగుతుంది. సో వారికి భూమి ఉంటే కింద ఉందని సెలెక్ట్ చేసుకోవాలి, లేకుంటే లేదని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. అలాగే వారు ఏమన్నా ప్రభుత్వ ఉద్యోగ లేకుంటే ఏమన్నా ప్రైవేట్ ఎంప్లాయీ అని చెప్పేసి, స్వయం సహాయక ఉపాధి అని చెప్పేసి, ఇతరులు అని చెప్పేసి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా సెక్షన్ 2లో మనకి ఈ సర్వే అనేది ఉంటుంది. వారికి భూమి ఇంటికినా భూమి ఉందని సెలెక్ట్ చేసుకోవాలి, లేకుంటే లేదని సెలెక్ట్ చేసుకోవాలండి. సో ఇవెల్లా సెలెక్ట్ చేసిన తర్వాత మనకి లాస్ట్లో ఈ సర్వే పూర్తి కావాలంటే సచివాలయ ఎంప్లాయీని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ కూడా సేమ్ అండి, మనకి ఎవరైతే లబ్ధిదారుని సెలెక్ట్ చేసుకున్నామో ఆ పర్సన్ యొక్క బయోమెట్రిక్ కానీ, ఫేషియల్ కానీ, ఓటీపీ ద్వారా కానీ సర్వే చేయొచ్చు. ఇక్కడ సెక్రటరీ ఎంప్లాయీస్ అలాగే వాలంటీర్లు బయోమెట్రిక్ మాత్రమే ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనం సర్వే అనేది సెక్షన్ 1, సెక్షన్ 2 కింద సర్వే అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా సర్వే చేసిన వెంటనే successful submit household details అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఎవరైనా ఇంకా మిగిలి ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకవేళ అందుబాటులో లేకపోతే గిన సో వారు మరొకసారి మన గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి మన కేటాయించినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు మరొకసారి అయితే సిటిజన్ అవుట్రీచ్ యాప్లో మనకి అప్రూవల్ పెండింగ్ అని చెప్పేసి చేయడం జరుగుతుంది. సో అక్కడ చేసిన వెంటనే మరొకసారి మనకి గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో అయితే మనకి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఇంటిని అయితే మనం సర్వే చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా గ్రామ వార్డు వాలంటీర్ యాప్లో మనకి జనవరి 19 నుంచి అంటే అనగా రేపు ఉదయం నుంచి మనకి జనవరి 28 వరకు ఈ సర్వే అనేది ఉంటుంది. ప్రతి ఒక్క వాలంటీర్ మిత్రులు అలాగే సచివాలయ ఎంప్లాయీస్ కలిసి ఈ సర్వే అనేది చేయాల్సి ఉంటుంది.
బయోమెట్రిక్ ఆప్షన్ మాత్రమే ఇవ్వడం జరిగిందండి. ఓన్లీ లబ్ధిదారులకు ఓటీపీ మాత్రమే ఇవ్వడం జరిగింది. సచివాలయ ఎంప్లాయీస్కి, వాలంటీర్స్కి మాత్రం బయోమెట్రిక్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా క్యాస్ట్ సర్వే అనేది సెక్షన్ 1, సెక్షన్ 2 కింద మనం డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి సర్వే అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. రేపు మరొకసారి మీకు లైవ్ డెమో కూడా వీడియో అనేది చేస్తాను. సో ఈ విధంగా మనకి ఈ విధంగా వచ్చిందని చెప్పేసి వీడియో చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. I hope ఈ వీడియో నచ్చితే మీతోటి మిత్రులకు, వాలంటీర్ స్నేహితులకు, సచివాలయంకి అయితే షేర్ చేయండి. Thank you so much. జై హింద్.